ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి డైమండ్స్ దొరికే నది. చూడండి
సో ఇది చూస్తే అట్లా అచ్చం సేమ్ అలానే ఉంది,
అట్లానే ఉంటుంది. దానిలో సూర్ముఖాలు అంటారు.
ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. డైమండ్స్ కోసం వచ్చి ఇక్కడికి వెతుకుతూ ఉన్నారు. ఎక్కడెక్కడ నుంచి వచ్చారండి వీళ్ళు. ఒక్క డైమండ్ దొరికితే చాలా అనుకుని వెతుకుతున్నారు. కొంతమంది అయితే నీళ్లు, టిఫిన్లు, భోజనాలు అన్నీ ఇక్కడికే తెచ్చుకొని ఇక్కడే ఉండి ఇక్కడే తింటున్నారు చూడండి.
ఓకే, ఎంత ఉంటుంది దీని వాల్యూ?
దీనికి సుమారు ముప్పై థౌజండ్ ముప్పై లక్షలు అన్నారు.
ఆహా,
మేము మీ దానికి చేంజ్ చేసుకోలేము sir.
okay okay. Hi hello welcome to my channel అండి. సో అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మీకు డైమండ్స్ రివర్ అండి. అదేనండి మీరు విన్నది నిజమేను. సో వజ్రాలు దొరికే నది అన్నమాట. సో అది ఎక్కడున్నది, ఎలా ఉంటుందని మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
ప్రస్తుతం నేనైతే ఇప్పుడు ఆ వజ్రాలు దొరికే నది దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నానండి. సో అది వచ్చి ఎక్కడ ఉంటుందని మీకు అడ్రస్ కూడా చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి నంద్యాల టు ఒంగోలు హైవే అనమాట. సో ఆ హైవేలో నంద్యాల నుంచి రావాలి మామూలుగా అయితే. సో నంద్యాల నుంచి వచ్చినప్పుడు ఒక పదహైదు కిలోమీటర్ల లోపలికి వచ్చినప్పుడు గాజులపల్లి అనే ఊరు వస్తుందండి. ఆ ఊరికి దగ్గర అనమాట. అక్కడ నుంచి డైమండ్స్ రివర్ అనేది స్టార్టింగ్ అవుతుందంట. సో మేము కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాము. సో ఇదంతా ఈ ఫారెస్ట్ చూసుకుంటే అంతా నల్లమల ఫారెస్ట్ అండి ఇది. సో రోడ్డు కూడా చాలా బాగుంటుంది, సింగిల్ రోడ్డు, కానీ జాగ్రత్తగా రావాలి. రోడ్డు అయితే చాలా బాగుంటుంది. సో ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి, విజిట్ చేయండి. ఈ నల్లమల ఫారెస్ట్లోనే చాలా సినిమాలు కూడా షూటింగ్ కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు మేము అక్కడ దగ్గరికైతే వెళ్తున్నాము. సో ప్రజెంట్ మేము దగ్గరికైతే వచ్చేసామండి. ఆ రివర్ దగ్గరికి వెళ్ళి అక్కడ విశేషాలు అన్నీ మీకు చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి. మేము ఉండే దగ్గర నుంచి సుమారుగా నలభై కిలోమీటర్లు మేము ట్రావెల్ చేసి ఈ గుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి. ఈ గుడి దగ్గర నుంచే వజ్రాలు దొరుకుతాయంట. సో ఇటు పక్క నుంచి అంత ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్ అది. సో అక్కడికి జ జంతువులు అవి తిరుగుతూ ఉంటాయి, నీళ్ళు తాగడానికి అక్కడ పోకూడదు. ఈ గుడి దగ్గర నుంచి ఊరు స్టార్టింగ్ వస్తుందండి. ఇక్కడ నుంచి వజ్రాలు దొరుకుతాయంట. సో ఈ గుడి వచ్చి సుమారుగా ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదంట. సో చూడండి, ఇక్కడ రోడ్డు మనం చూడొచ్చు. రోడ్డుకి దగ్గరలోనే పక్కనే అనమాట ఈ నది. సో ఇక్కడ నుంచి వజ్రాలు దొరుకుతాయనేసి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మనకి తెలీదు. అక్కడికైతే వెళ్ళి చూద్దాం. సో ఈ గుడి వచ్చేసి సర్వలక్ష్మి నరసింహస్వామి దేవస్థానం అన్నమాట. సో ఇది వచ్చి శ్రీకృష్ణ దేవరాయలు కట్టించిన గుడి అంటే చాలా పురాతనమైన గుడి. అప్పట్లో ఇక్కడ ఈ బ్రిడ్జి లేదనమాట. ఇది వచ్చి ఒక ఆయన వచ్చి కట్టించాడు. సద్గురు శ్రీ కాశిరెడ్డి అనే ఆయన వచ్చి ఇక్కడ కట్టించాడు అన్నమాట. ఈ ఈ రోడ్ నుంచి అక్కడ గుడి దగ్గర పోవడానికి బ్రిడ్జ్ అయితే కట్టించాడు. ఇక్కడ కోతులు చూడండి ఎక్కువ ఉంటాయండి, ఇక్కడ చాలా ఉంటాయి. సో ఏమన్నా భోజనాలు అవి వేస్తారేమోనని. సో ఇప్పుడు ఈ బ్రిడ్జ్ మీద అయితే నేను ఉన్నాను. సో ఇక్కడ నుంచి చూడండి చూపిస్తాను. సో చూడండి అప్పటికే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినారు. బైకులు ఉన్నాయి కదా, వాళ్ళందరూ వజ్రాల కోసం వచ్చి ఇక్కడ వెతుకుతూ ఉన్నారు. చూడొచ్చు, అన్ని దట్టమైన అడవులు ఇవి. చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. మొత్తం అడవులు చాలా మనం చూడొచ్చు ఇక్కడ. అనేక రకాల జంతువులన్నీ ఇక్కడికి వస్తాయి అన్నమాట నీళ్ళు తాగడానికి. అందుకని ఇటు పక్క నుంచి వజ్రాలు అవన్నీ వెతుక్కోవాలి. ఆల్రెడీ ఒక అతను ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేసి వెతుకుతూ ఉన్నాడు. చూడండి నది ఏ విధంగా ఉందో. ప్రస్తుతం అయితే వాటర్ అయితే లేవు. ఇప్పుడు మేము ఆ నది దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ గుడి దగ్గర నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ లోపలికి వచ్చామండి. ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ జనాలందరూ డైరెక్ట్గా నదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉన్నారనమాట. సో అక్కడికైతే మేము దగ్గరికి వెళ్తున్నాము. సో రీసెంట్గా మూడు నాలుగు రోజుల క్రితం వర్షం అయితే వచ్చింది. మొత్తం రోడ్ అంతా బురద బురదగా అయిపోయింది. సో ఇక్కడికి ట్రా ట్రాక్టర్లు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ దారి అయితే ఏర్పడింది అనమాట. సో అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళేసా అక్కడికి వెళ్ళాక చూపిస్తాను మొత్తం చూడండి. ఎక్కడెక్కడ నుంచి వచ్చేస్తున్నారు చూడండి. మనకి బైకులు అయితే ఇక్కడ నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఒక చోట అయితే కార్లు, ఆటోలు ఇంకా చాలా అయితే చాలా ఉన్నాయి. సో నది దగ్గరికి అయితే వచ్చేసాము.
బండి అదిరితే
సో ప్రస్తుతం వాటర్ అయితే కొంచెమే ఉన్నాయి. చూడండి ఎన్ని బైకులు ఉన్నాయో. వీళ్ళంతా బయట ఊర్ల నుంచి వచ్చి వచ్చేవాళ్ళండి. ఎవరైనా రావచ్చు ఇక్కడ. ఇదంతా ఫ్రీ అనమాట. ఇక్కడ డబ్బులు అలాంటిది ఏం లేదు. ఎవరు ఎవరు ఓపిక వాళ్ళదన్నమాట. సో వచ్చి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఎవరికన్నా దొరికాయా లేదా అనేసి చూపిస్తాను. చూడండి ఎంత పొడవు ఉందో.
చూడండి అసలు ఎంతమంది వచ్చున్నారు. బైకులు, ఆటోలు, కార్లు, కార్లు కార్లల్లో వచ్చున్నారు. అటు సైడ్ అయితే కార్లు అయితే ఉన్నాయి. ఎక్కువ మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. సుమారుగా వంద కిలోమీటర్ల దూరం నుంచి వస్తున్నారు. సో దొరికిన వాళ్ళకి దొరుకుతున్నాయి, దొరికిన వాళ్ళకి అదృష్టం. అంటే ఎంతమంది ఉన్నారు అసలు. భోజనాలకి మార్నింగ్ వచ్చేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇక్కడనే ఉంటున్నారు. భోజనాలు అన్నీ ఇక్కడికే తె తెచ్చేసుకుంటున్నారు. సో వాళ్ళ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. చూడు ఈ పక్క కూడా చాలామంది అయితే ఉన్నారు. సో అన్ని కొండ ప్రాంతాలు ఇవన్నీ.
ఇక్కడైతే తోటలు అయితే ఉన్నాయి. ఎక్కువగా అరటి తోటలు అయితే ఉంటున్నాయి ఇక్కడ. కొండ ప్రాంతాల్లో కాబట్టి ఎక్కువగా ఇవే పండిస్తుంటారు.
ఇక్కడ చాలామంది అయితే ఉన్నారండి. వాళ్ళని కొంతమందిని అడిగి చూద్దాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏమైనా దొరికాయా అనేసి వాళ్ళని కొంతమందిని అడిగి చూద్దాం. మీరైతే వీడియోని చూస్తూ ఉండండి. చూడండి ఎంతమంది ఉన్నారు, మొత్తం ఫ్యామిలీస్, ఆడ మగ ఏం తేడా లేకుండా అందరు చాలామంది అయితే వచ్చి ఇక్కడికి వెతుకుతున్నారు. ఇక్కడికి వచ్చే జనాలను చూసి చాలా న్యూస్ ఛానళ్ళు, టీవీ ఛానల్స్, అలాగే కొత్త కొత్త యూట్యూబర్లు కూడా చాలామంది అయితే ఇక్కడికైతే వచ్చారండి. అసలు ఇది నిజమా కాదని తెలుసుకోవడానికి. అట్లాగే మేము కూడా అయితే వచ్చాము. సో ఇక్కడ చాలామంది అయితే ఉన్నారు, అందరినీ అడిగి చూద్దాం ఏమన్నా దొరికాయేమో. సో హైయెస్ట్గా డైమండ్ ఎంత వాల్యూ అనేసి కనుక్కుందాం. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు, నిజంగా షాకింగ్. సో ఇక్కడికి వచ్చి కూర్చుని చాలండి, ఒక్క డైమండ్ దొరికితే చాలు. సో చాలామంది అంటున్నారు పది లక్షలు, ట్వంటీ ల్యాక్స్ అని.
ఇక్కడ కూడా ఉంటాయవా? అందరూ అక్కడ తవ్వుతున్నారే, నువ్వు ఇక్కడ తవ్వుతున్నావే.
కొంతమంది అయితే వాటర్లో వెతుకుతున్నారు, కొంతమంది అయితే గట్ల పైన అండి. చూడండి అట్లా పైన గడ్డి ఉన్న కాడ మొత్తం అన్ని ఏ చోటు కూడా వదలట్లేదు, అన్ని చోట్లు వెతుకుతూ ఉన్నారు. ఇక్కడ మనం అందరినీ అయితే చూడొచ్చు. ఇక్కడ పైన, అక్కడ గట్ల పైన, ఇక్కడ ఒడ్డున, ఇక్కడ నీళ్ళ దగ్గర. సో ఏ ఒక్క ప్లేస్ కూడా వదలట్లేదండి, ప్రతి చోటు వెతుకుతూ ఉన్నారు అసలు. ఖాళీగా ఉన్నప్పుడు మనం కూడా ఇక్కడికి వచ్చి చూసుకున్నామంటే ఒక్క డైమండ్ దొరికినా చాలు, ఇంకా ఆ విధంగా ఉంటుంది. చూడండి అసలు ఏ చోటు కూడా వదలట్లేదు, అన్ని చోట్లు కవర్ చేస్తూ వెతుకుతూ ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. వాతావరణం అయితే ప్రస్తుతం అయితే చల్లగా ఉంది, అందుకని చాలామంది అయితే ఉన్నారు. ఎండగా ఉంటే కొంచెం తగ్గొచ్చేమో కానీ ప్రస్తుతం వాతావరణం చల్లగా ఉంది. అసలు ఇక్కడ మాత్రమే డైమండ్స్ ఎందుకు దొరుకుతున్నాయి అనేది అర్థం కావట్లేదు. అసలు ఏంటి ఇక్కడ చరిత్ర ఏంటి అనేది మనకైతే తె తెలియదండి. ఎవరన్నా తెలిసిన వాళ్ళని ఒకరిని అడిగి చూద్దాం. ఇక్కడ అందరూ కొత్త వాళ్ళే కనిపిస్తున్నారు, అందరూ బయట నుంచి వచ్చాము ఇక్కడ దొరుకుతున్నాయి అనేసి అంటున్నారు. కానీ ఇక్కడ పూర్తిగా తెలిసిన వాళ్ళైతే కనిపించట్లేదు. వాళ్ళు చూద్దాం, వాళ్ళని కూడా చూసి అడిగి చూద్దాం. అసలు ఈ దొరికిన రాళ్ళు అసలు డైమండ్స్ అని ఏ విధంగా కనుక్కోవాలి? అసలు ఏమన్నా మిషన్లు ఏమైనా ఉన్నాయా? దానికోసం ఇక్కడ మనుషులు ఎవరన్నా ఉన్నారా? సో చూస్తే వాటిని డైమండ్స్ అని ఏ విధంగా కనుక్కోవాలి? సో ఆ డైమండ్స్కి ఎంత డబ్బులు వస్తాయి? సో ఆ విషయాలన్నీ మనం ఇప్పుడు కనుక్కుందామండి. సో వీళ్ళని అడగదామంటే వీళ్ళైతే అందరూ కొత్త వాళ్ళలాగా ఉన్నారు, అందరం బయట నుంచి వచ్చామండి అనేసి అంటున్నారు. సో ఇక్కడ ఎవరైతే ఆ విధంగా కనుక్కుంటారో వాళ్ళకైతే ఇక్కడ ఈ హిస్టరీ అంతా తెలిసి ఉంటుంది. వాళ్ళనైతే అడిగి చూద్దాం మనం. సో ఇక్కడ కొంత ముందుగా అయితే కొంతమందిని ఇంటర్వ్యూ అయితే చేద్దాం ఈ పెద్ద ఆయన్ని.
ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నారు పెదనాయన?
నిన్నే మేము వచ్చింది. మీదెవరు?
మాది ఇక్కడ కాదు, చాలా దూరం, మా నెల్లూరు సైడ్.
మాది పొదిలి, పొదిలి దగ్గర.
పొదిలియా? అబ్బో, చాలా దూరం నుంచి వచ్చినావా?
ఏ వచ్చినావు కానీ
ఆ,
అదా
ఎంతమంది వచ్చినా అది ఎవరికి రాసి పెడితే వాళ్ళకి
ఆటోకి వచ్చిండ్రా?
బస్సుకు వచ్చిన నిన్న.
ఆహా.
రాసి పెట్టేది ఏముంది? అయిగో చిక్కినాది, ఇదిగో చిక్కినాది అంటే ఊరికి చిక్కింది ఎవరికి అర్థం కాదు.
అంతే, ఉంటే దొరుకుతాయి అంతే కదా.
అదిగో పది లక్షలు, ఇదిగో ఇరవై లక్షలు వచ్చిదే అంత.
అది దొరికిన వాళ్ళు తీసుకున్నాను ఏది పది లక్షలు.
ఏమో దొరికినాయి అంటున్నారు.
పది లక్షలు కాదు.
నిన్న కూడా దొరికాయంట వాళ్ళకి. అది అక్కడ ఒక ఆమె చెప్తుంది వేరే వాళ్ళకి.
ఇప్పుడు మాకు మాకు ఇప్పుడు పొద్దుగల ఒక రాయి చిక్కింది.
ఆ,
ఇగో ఇన్ని రాళ్ళల్లో, ఈ బేసిన రాళ్ళల్లో ఒక్కటి షూట్ అయింది.
ఆ,
అది ఇన్ని ఆరు పాయింట్లు ఐదు పాయింట్లు వచ్చిందంట.
ఉమ్.
ఐదు వేలు ఇస్తానండి వాడు.
వచ్చిన ఐదు వేలు వచ్చినట్లే. ఎన్ని పాయింట్లు రావాలంట?
లక్షలు లక్షలు వస్తున్నాయని మరి వాళ్ళకి ఎట్లా చిక్కుతున్నాయో మరి మనకు తెలియదు.
ఉమ్,
వీళ్ళు తక్కువకు తీసుకొని ఆడ ఎక్కువ వేయచ్చు బయట ఆడన్నా.
ఇప్పుడు చెక్ చేసి ఆయనే మాకు చెప్పింది, నాకు చెప్పింది.
ఉమ్.
ఇవి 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 చిన్న రాళ్ళు కానొస్తాయి చూసినవా?
ఏంది ఇది?
ఇవి పట్టుకో, అయ్యో అట్టాటి
ఏంటి? ఆహా.
అట్టా రాళ్ళు కావాలా.
ఉమ్,
అట్టాటి చిక్కితే ఒక ఆరు పాయింట్లు ఐదు పాయింట్లు వచ్చినాయి అనుకో, ఐదు వేలు ఆరు వేలు కుచ్చుకో.
ఉమ్, ఉమ్.
చూడండి, ఒక చిన్న రాయి వచ్చి ఐదు వేలు వాల్యూ ఉంటుంది. ఇంకో పెద్దది కానీ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు చూడండి, జల్లులు ఎత్తుకొచ్చుకొని ఇక్కడ రాళ్ళు చూస్తూ ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు జల్లులు లాంటివి. నేను కూడా ట్రై చేస్తాను, దొరుకుతాయేమో.
చెయ్యి పైకి అనుకోది. దొరికిందే, ఎంగ పోదాం రా. చాలా.
సో ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, ఇతనేనంటండి దొరికిన రాళ్ళని ఇతని దగ్గరకు వచ్చి చెకింగ్ చేయించుకుంటున్నారు. ఇతని దగ్గర మిషన్లు ఉన్నాయంట, అది ఒరిజినల్లా కాదనేసి చెప్తారంట. అతన్ని ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేద్దాం.
వస్తున్నాం. సో ఇక్కడ ఏ విధంగా మీరు ఫైండ్ అవుట్ చేస్తారు వజ్రాలని?
ఇక్కడ
సో మీరేనా ఇక్కడ ఫైండ్ అవుట్ చేసేది?
ఇక్కడ ఫైండ్ చేస్తాం మేమే సార్. ఇక్కడ మనం ఏ విధంగా ఫైండ్ చేస్తామంటే మనకు ఇక్కడ వైట్ వజ్రాలు దొరుకుతాయి. ఎక్కువ కలర్ మనకు స్టోన్ వైట్, మనకు వైట్ ఎక్కువ దొరుకుతాయి.
వైట్ ఇక్కడ దొరికేటి అన్నీ రాళ్ళు.
మనం వైట్ చూస్తానే రాళ్ళు అక్కడ మనం వైట్ చూస్తానే మనకు వజ్రం అనేది అర్థమైపోతుంది. చేతిలో మనకు జారిపోతుంది. అందులో మనకు మిషన్లు ఉన్నాయి, మిషన్ పెట్టి చెక్ చేసుకుంటాము. అన్నీ చెక్ చేసుకొని వాళ్ళకు తగిన రేట్ చెప్తాము.
ఓకే.
వాళ్ళు ఇష్టమైతే ఇస్తారు, లేదా పది మంది ఇక్కడ ఎంక్వైరీ చేసుకున్నాక లాస్ట్ మన దగ్గరికి వస్తారు.
సో అది రాయి మీరు ఏ ఏ విధంగా ఇది చేస్తారు క్వాలిటీ?
క్వాలిటీ మనము
అంటే అది వజ్రమేనా అనేసి మీకు ఎట్లా తెలుస్తుంది?
మనకు మిషన్లు ఉంటాయి, మనకు ప్లస్ డైమండ్ మిషన్లు ఉంటాయి. మనకు మిషన్ ఉంది, మనకు మిషన్లో డైమండ్ మిషన్లు, మనకు డైమండ్ మిషన్,
దో దో వద్దులే అట్లా సెల్లులో వద్దులే.
ఇది ఇది ఇదేనా?
ఈ రాళ్ళ ఈ రాళ్ళు చేతిలో పెట్టుకో,
ఇది డైమండ్ మిషను. మనకు మనకు ఇప్పుడు
ఈ రాళ్ళు చేతిలో పెట్టుకోండి.
ఇయేనా?
సపోజ్ ఇప్పుడు ఉదాహరణకు నేను లైవ్లో చూపిస్తాను మీకు.
ఇటువంటి రాళ్ళు చేతిలో పట్టుకొని చెప్పు.
దగ్గర చూపించు.
మనకి డైమండ్ ఏంటంటే, మనకి డైమండ్ మిషన్ ఏంటంటే, మనకి డైమండ్ అంటే మనకి ఎనిమిది పాయింట్లు వస్తే డైమండ్.
ఓకే.
ఈ మిషన్ పవర్ ఏంటంటే మనకు వచ్చేసి దీంట్లో వెండున్న, బంగారున్న, రాగి ఉన్న ఎనిమిది పాయింట్లు దాటి వస్తుంది. సపోజ్ మీకు ఇప్పుడు ఇది ఉంగరం కదా వెండిది, వెండిది మిషన్ ఆన్ చేసి నేను చూపిస్తాను.
ఓకే.
మిషన్ ఆన్ చేసినాక మనకు ఇక్కడ రెడ్ లైట్ పడుతుంది. ఈ కింద red light okay, lap on ready okay తర్వాత మనం ఓకే పెట్టి చెక్ చేసుకోవాలి. మనం మిషన్ ఇప్పుడు రెండు పాయింట్లు పెట్టి చెక్ చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు నేను మీకు రెండు పాయింట్లు పెడతాను, మిషన్ రెండు పాయింట్లు పెట్టి చూపిస్తాను మీకు.
సో మామూలుగా అయితే ఎయిట్ పాయింట్స్ ఉండాల డైమండ్.
ఎయిట్ పాయింట్స్ దాటితే మనకు డైమండ్, ఎయిట్ పాయింట్స్ దాటితే డైమండ్.
ఓకే. సో ఈ డై డైమండ్సే కదండి?
డైమండ్కు ఇవి డైమండ్స్ కాదు, ఇవి సూదిముక్కురాళ్ళు అంటారు దీనిలో.
ఓకే.
డైమండ్స్ కిందకి వస్తాయి, అంటే సూదిముక్కురాలు ఉన్నాయి కాడ డైమండ్స్ దొరుకుతుందని అందరు చెప్తుంటారు. ఒక లక్కు. ఇప్పుడు మనకి ఇది ఉంగరం కదా, చూడండి ఇప్పుడు వస్తుంది మేడం.
ఉమ్.
పాయింట్లు సెవెన్ ఎయిట్ వచ్చింది మనకు.
ఆ,
సెవెన్ ఎయిట్ అంటే ఇది వెండి.
చూడండి వచ్చింది వచ్చింది.
ఓకే.
ఇది వెండిది కాబట్టి మనకు ఒరిజినల్ అయితే మడితే బయటికి వచ్చేస్తుంది అట్ట.
ఒరిజినల్ ఒరిజినల్ అనేసి.
మనం ఇప్పుడు ఇదే పవర్ ఈ రాయికి పెడదాం. ఈ రాయికి పెడితే రెండు మూడు పవర్ రెండు ఉంది, ఎక్కువ లేదు. అది మ్యాట్
ఓకే సరే, ఇప్పుడు దీనికి ఎంత వస్తుంది?
దానికి ఏం రాదు. ఆ డైమండ్ అయితే కన్నా వస్తుంది నీకు. అది ఇవి రాళ్ళు మామూలు క్రిస్టల్ రాళ్ళు ఇవి, దీనికి ఏం రాదు, దీనికి ఏం రాదు.
వస్తుంది. దీనికి ఏం రాదు. ఓకే. సో మామూలుగా అయితే వజ్రానికి అయితే ఎయిట్ పాయింట్స్ ఉండాలి.
వజ్రానికైతే ఎయిట్ పాయింట్స్ దాటి అబ్బు వస్తుంది మనకు.
ఇటువంటి రాళ్ళు దొరుకుతున్నాయి అక్కడ.
ఈ ఇట్లా రాళ్ళు ఉన్న కాడ వజ్రాలు ఉంటాయి అంటారు. అది
ఓకే.
ఇటువంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతుండే.
అది ఎవరన్నా వజ్రాలు దొరికినా కూడా మనం కాంటాక్ట్కి వస్తూ మా నెంబర్ మీకు ఇస్తాము, మా డిస్ప్లే నెంబర్ కూడా ఇచ్చేయండి.
అది చేపించుకోండి.
Okay okay okay.
మాకు ఒకవేళ వజ్రాలు ఉన్నాయి మేము వచ్చి చెక్ చేసుకుంటాము, లేదా మాకు వాట్సాప్ చేసినా చెక్ చేస్తాము.
వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు కూడా ఒక
మా నెంబర్.
సో ఈ ఈ వజ్రాలు అన్నటి ఏ సీజన్లో బాగా దొరుకుతాయి
మెల్లగా పోతుంది.
ఇక్కడ వాన పడిన మరుసటి రోజు అయితే ఎక్కువ దొరుకుతాయి.
అంటే మీకు తెలిసి ఉంటుంది కదా, ఇక్కడ ఉంటారు
వాన పడినాక వాన పడినాక మరుసటి రోజు బాగా దొరుకుతాయి.
బాగా, అంటే నీళ్ళు పారినప్పుడు.
నీళ్లు పారినప్పుడు వాన పడాలి, వాన బాగా పడి ఈ వంకల్లో బాగా ఫుల్ ఆడితే కింది కిందికి బాగా వస్తాయి ఇప్పుడు వజ్రాలు.
ఓకే. ఇప్పటికంతా మీరు చూసిన హైయెస్ట్ డైమండ్ వాల్యూ కలిగిన ఎంత?
హైయెస్ట్ డైమండ్ ఇక్కడ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక సుమారు వన్ క్రోర్స్ అట్లా పోయింది ఇక్కడ మన ఆంజనేయ స్వామి గుడి కాడ వాళ్ళు. అప్పుడు ట్వంటీ పొట్టేల్స్ కూడా కోసి మనం ఇక్కడ మొత్తం బాగా అక్కడ డిన్నర్ కూడా పెట్టారు స్వామి దగ్గర.
అబ్బా సాంగ్ కడనా?
ఇప్పుడు ఈ మధ్యలో అయితే మాకన్నా సీనియర్ మోస్ట్ ఉన్నాడు అన్న.
ఓకే.
అన్నకు ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్, ఇరవై సంవత్సరాల నుంచి ఈ మనిషి ఇక్కడనే వస్తున్నాడు.
ఆహా.
తర్వాత ఆ మనిషినైనా డీటెయిల్స్ ఇంకా బాగా చెప్తాడు.
లే, నాకు చెప్పనీకి రాదు, నాకు చెప్పనీకి రాదు.
సరే, ఈ మధ్యలో ఒక వన్ ఇయర్లో మీరు చూసిన కాస్ట్లీ ఇది డైమండ్
ఈ మధ్యలో మొన్న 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 ఈ మధ్యలో ఇక్కడ thirty five thousand అంతే, ఎక్కువ లేదు.
thirty five thousand.
ఇక్కడ పూర్వకాలంలో
మామూలుగా యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటాం టూ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ అంటుంటారు, అది రియలేనా?
అక్కడ జొన్నగిరి, ఎస్ మొన్న యాక్చువల్గా మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ మన జొన్నగిరిలో వజ్రం దొరికింది.
జొన్నగిరి.
పదిహేను లక్షలు ఐదు తులాలు బంగారు ఇచ్చారు. మన మన టీవీ నైన్ కూడా లైవ్ వేశారు అది. ఇక్కడ ఏంటంటే పూర్వకాలంలో మన కొండపైన అక్కడ కొండ ఉంది, ఆ కొండపైన అక్కడ కొండలు అవన్నీ పూర్వకాలంలో అక్కడ రాజులు ఉండేవారు, పరిపాలించేవారు రాజులు.
అక్కడ ఆహా.
ఆ రాజులు ఇక్కడ దావ అనమాట వాళ్ళకి ఇక్కడ. అప్పుడు దావలు ఇక్కడ పోయేటప్పుడు వాళ్ళు మన వజ్రాలన్నీ వాళ్ళు మన సంచిలో ఒక సంచిలో వేసుకొని పోతున్నారు.
ఆహా.
పోతుంటే ఆ వజ్రాలు పోయేదానికి అవి ఒక్కొక్కటి కింద పడడం వల్ల అప్పుడు ఇక్కడ దొరుకుతాయని ప్రచారం.
ఓకే.
అవి దొరుకుతున్నాయి, ఇప్పుడు కూడా అవే దొరుకుతున్నాయని, అప్పుడు అనేవి వజ్రాలు ఇప్పుడు దొరుకుతున్నాయని టాక్ అంతే.
ఓకే. ఇక్కడైతే మీరు చూసింది ఒక ముప్పై ఐదు వేలు హైయెస్ట్.
హైయెస్ట్ నేను కొనుక్కునేది అయితే ముప్పై ఐదు వేలు హైయెస్ట్, అంతకన్నా ఏమి ఇక్కడ దొరకలేదు.
ముప్పై ఐదు వేలు.
ఏదో చిన్నవి దొరుకుతున్నాయి ఒక ఐదు వేలు క్యారెట్ కన్నా చిన్నవి ఆ ముద్రాలు.
అవి చెప్పు.
మాట్లాడు మాట్లాడు.
సరే, ఏం తెచ్చాడు అవి చూడండి ఎట్లా అని
నువ్వు తిద్దరు వీడియో.
చెక్ చేయండి.
అది మిషన్ బాగా కనిపించట్టు.
సౌండ్ వస్తుందా ఒరిజినల్ అయితే?
వజ్రం అయితే సౌండ్ వస్తుంది, ప్రజెంట్ ఏం లేదు దీంట్లో.
సరే, మీ నంబరు ఒకసారి చెప్పండి మన సబ్స్క్రైబర్లకి. చెప్పండి ఇప్పుడు.
My number, my name is Vinod Kumar. My number seven double nine double three seven three one double four. అన్న డిస్ప్లే కూడా ఒకసారి డిస్ప్లే మీద చేసేసి
నేను చేస్తాను. సో మీకు ఎట్లాంటిది రాయ ఏదన్నా డౌట్గా ఉండి అది వజ్రం అని తెలుసుకోవాలా అను అనుకుంటే అన్నది నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి.
మాకు వాట్సాప్ అయినా చేసి
సో మీరు అడ్రస్ కూడా చెప్తాడు, అక్కడికి వచ్చి మీరు ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అది రియల్లా కాదని. Okay brother, thank you.
Channel name అయిపోయి సబ్స్క్రైబ్ చెప్తాను.
చెప్పండి.
Rajesh Kalyan vlogs, please subscribe and comment like.
Thank you, thank you brother.
అది నాకు చెప్పండి, మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు చాలా మంది. అది లెక్చరర్, నేను లెక్చరర్ కూడా చేస్తాను డిగ్రీలో.
Okay, అవునా? Okay okay
నేను సపరేట్ చేపిస్తాను అందరి పిల్లలతో ఒకసారి.
okay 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 okay. So ఇక్కడైతే వజ్రాల వేట అయితే జరుగుతుంది ఈ నదిలో. చాలా మందికి అయితే చిక్కుతున్నాయి చిన్న చిన్న రాళ్ళు, కాకపోతే అవి వచ్చి మామూలుగా రాళ్ళేనంట. సో డైమండ్స్ రాళ్ళు అయితే కాదు అంటున్నా అంటున్నాడు.
టెన్ మినిట్స్లో అయిపోతుందంట అంకుల్ అని చెప్పి.
లేదంటావా, అవన్నీ మామూలుగా రాళ్ళే, మామూలు రాళ్ళేనంట. తెల్లంగా ఉంటాయి కదా, ఆ రాళ్ళేనంటాయి. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము నంద్యాల ఉంటాం.
నంద్యాల. ఓకే. ఆహా.
మళ్ళీ పది రూపాయలు ఛార్జ్.
ఆ.
నలభై మూడు నగర్.
మ్మ్హ.
రోజు వస్తారువా? లేదమ్మా, ఈరోజు వచ్చినాం మేము.
సో చాలామంది వస్తున్నారు కంటిన్యూస్గా. సో ఇక్కడే వచ్చి ట్రై చేస్తూ ఉన్నారు. ఒక చిన్న రాయి కూడా పాయింట్స్ ఉండాలంట. పాయింట్స్ కానీ ఉంటే మినిమం తక్కువలో తక్కువ ఐదు వేల నుంచి వస్తుంది అంటున్నారు. సో చాలా అంటే చాలా మంది ఉన్నారు జనాలు. అసలు ఇదే పనికైతే వస్తున్నారు.
ఈ మధ్య ఏం దొరకలే, మూడు వారాల క్రితం దొరికింది.
ఆహా. పెద్దగా కానీ వాన కానీ పడిందంటే ఇంకా మొత్తం వచ్చేస్తాయి నీళ్ళు అన్నీ స్టాక్ అయినాయి అంటే అప్పుడు ఇంకా గుడికా నుంచి అట్లాగా లేదు అడవి అది.
వాన వస్తే గుడి కాంచి లేదు, కిందికే మొత్తం.
ఆహా.
పర్వాలేదా మీ బాబా వాళ్ళు కువైట్లో?
పర్వాలేదు పర్వాలేదు.
చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye friends.